Hi friends, welcome back to my family kitchen vlogs. ఈరోజు అయితే యమ్మీ యమ్మీగా, క్విక్గా, అలాగే టేస్టీగా చికెన్ కర్రీని ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా హాఫ్ కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఉప్పు, పసుపు, మిరియాల పొడి, కొద్దిగా ఆయిల్, కరివేపాకు, ఆనియన్ ముక్కలు వేసి వాటర్ వేయకుండా కుక్ చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, చికెన్లో ఉండే వాటర్కి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు లవంగాలు, రెండు ఆనియన్ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసి వేపుకోవాలి. ఆనియన్ కూడా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను వన్ టేబుల్ స్పూన్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత రెండు పచ్చిమిరపకాయలను సగానికి కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి వేపుకోవాలి. ట్రస్ట్ మీ అండి, బిర్యానీ, రైస్ are tiffins ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెండు టమోటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసి వేయించుకోండి. టమాటాలు సాఫ్ట్గా అలాగే త్వరగా మగ్గిపోతుంది. మూత పెట్టుకొని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే టమాటాలు మెత్తగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి మసాలాలు మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కుక్ చేసుకున్న చికెన్ని వేసి కలిపేసేయండి. బ్యాచిలర్స్ మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. వంట రాని వారు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇలా మా టిప్స్ ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ వేసి కలుపుకోవాలి. వాటర్ వేసి కలిపిన తర్వాత మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇంకో ఐదు నిమిషాల్లో దింపేస్తున్నాం అనగా చికెన్ మసాలా పౌడర్ని వేసుకోవాలి. Chicken masala powder home made అండి. మీకు ఆ రెసిపీ కావాలంటే కమెంట్ చేసేయండి. ఇప్పుడు ఫైనల్గా చికెన్ మసాలా పొడి వేసి కలిపిన తర్వాత కొత్తిమీర వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చికెన్ కర్రీ అదిరిపోతుందండి. మరి మీరు ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకేం రెసిపీస్ కావాలో కమెంట్ చేస్తారా? Thank you.